కైలాస పర్వతం పాదాలలో ఉన్న ఓ చిన్న గ్రామంలో నాగయ్య అనే భక్తుడు ఉండేవాడు. అతని జీవితం కష్టం, పేదరికం, బాధలతో నిండిపోయింది. అయితే ఒకటి మాత్రం ఎప్పుడూ మారలేదు: అతని శివభక్తి. ప్రతి ఉదయం ఆయన శివాలయంలోకి వెళ్లి ఇలా జపించేవాడు: ఓం నమః శివాయ, నన్ను మరువదయ్యా మహాదేవా. ఒకరోజు ఆయన ఇంట్లో పెద్ద సమస్య వచ్చింది. పంట అంతా నశించి కుటుంబం ఆకలితో బాధపడుతోంది. నాగయ్య శివాలయానికి వెళ్లి కన్నీళ్లతో చెప్పాడు: శంభో, నేను తప్పు ఏం చేశాను? నా కుటుంబాన్ని రక్షించు. ఆ రాత్రి నాగయ్య నిద్రపోతుండగా ఒక కల వచ్చింది. అక్కడ సాక్షాత్తు భగవంతుడు శివుడు ఆయన ముందుకు వచ్చాడు. ఆయన కన్యం నీలంలా ప్రకాశిస్తూ త్రిపురాంతకుడి రూపంలో నిలబడి ప్రేమగా అన్నాడు: నాగయ్య, నీ భక్తి నిజమైనది. ఈ పరీక్ష నీలోని బలాన్ని చూపేందుకు వచ్చింది. రేపటి నుండి నీ జీవితం మారిపోతుంది. కల ముగిసింది. అది కల మాత్రమేనా అని అయోమయంతో నాగయ్య లేచాడు. ఆ రోజే గ్రామానికి పెద్దవారు వచ్చి చెప్పారు: నాగయ్య, నీ భూమి కింద కొత్త నీటి వనరు బయటపడింది. ఇప్పుడు నీ పంటలు మళ్లీ పెరుగుతాయి. అద్భుతంగా ఆ తర్వాత నాగయ్య జీవితం అంతా మారిపోయింది. పంటలు బాగా పండాయి. కుటుంబం సుఖసంతోషాలతో నిండిపోయింది. నాగయ్య కన్నీళ్లతో శివాలయానికి వెళ్లి ఇలా అన్నాడు: ఓం నమః శివాయ, నన్ను ఎప్పుడూ వదల్లేదు మహాదేవ్. నీతి: శివుడు నమ్మకాన్ని ఎప్పుడూ విరగనీయడు. భక్తుడి హృదయం నిజమైనదైతే శంభో వెంటనే రక్షణ చేస్తాడు.